జీవి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి అలాగే ఆయన పదవులకి కూడా రాజీనామా చేశారు. అందరికీ షాక్ ఇచ్చారు. ఏంటి సార్ అసలు జీవి రెడ్డి గారు ఇటువంటి సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకోవడం వెనక కారణం ఏంటి? చంద్రబాబు గారితో భేటీలో అసలు జీవి రెడ్డి ఏం జరిగింది జీవి రెడ్డితో?
ముందుగా అసలు జీవి రెడ్డి వ్యక్తిత్వం గురించి మాట్లాడదాం.
సార్
అతను ఒక లాయరు, ట్యాక్స్ కన్సల్టెంటు, తర్వాత ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో కూడా స్పోక్స్ పర్సన్గా ఉన్నారు. తర్వాత టీడీపీలో తీసుకున్న తర్వాత ఆయన నాలెడ్జబుల్ పర్సన్, అవగాహన ఉంది సబ్జెక్ట్ మీద, ఏ సబ్జెక్ట్ అయినా సరే. దాని మీద నేషనల్ స్పోక్స్ పర్సన్గా ఇచ్చారు. అలాగే అతను కూడా ఆ పదవికి న్యాయం చేశాడు, ఎక్కడ వెనకాడకుండా పోరాటం చేశాడు.
అవును.
ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కానీ, జగన్ అరాజకాల మీద కానీ రాజీ లేకుండా పోరాటం చేశాడు.
అవును.
అనేక ఒత్తిళ్ళు ఎదుర్కొన్నాడు, బెదిరింపులు ఉన్నా సరే జడవలేదు, నిజాయితీగా పనిచేశాడు. దానికి మెచ్చుకుని ఓకే ఇచ్చారు. అయితే ఏంటంటే ఇప్పుడు చాలామంది రాజకీయం అని అంటే ఒత్తిళ్ళు తట్టుకోవాలి, ఒత్తిడి తట్టుకోవాలి అంటారు. ఒత్తిడి తట్టుకోవాలి కానీ ఒకటి ఆత్మగౌరవం అనేది కూడా ఒకటి ఉంటుంది. నాయకుడు ఎప్పుడు కూడా ఒక రాజు, రాజుకి దగ్గర ఉన్న సేనాధిపతులు బలంగా ఉంటేనే రాజు బలంగా ఉంటాడు, రాజ్యం సుభిక్షంగా ఉంటుంది.
అవును. అవును.
అంతేగాని మనమేదో ఎక్కడికక్కడ మనం మనకున్న వారియర్స్ని వాళ్ళని వదిలేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఆఖరికి ఏమవుతుంది, రాజ్యం, రాజు బలహీనపడిపోతారు.
బలహీనపడింది.
అటువంటి అవకాశం ఇవాళ మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నట్టు కనపడుతుంది.
ఓకే.
95లో సీఎం చూస్తారు మీరు మళ్ళా అని చెప్పి పదే పదే చెప్పారు.
అవును.
నిజంగానే ఆ రోజున ఆయన చేసిన వ్యవహారాలు కానీ, తీసుకున్న నిర్ణయాలు కానీ, అనేక నిర్ణయాలు కూడా చాలా ఫాస్ట్గా ధైర్యంగా తీసుకున్నారు. దాని ఫలితాలు కూడా ప్రజలు దానికి ఫలితం ఇచ్చారు. 99లో మళ్ళీ గెలిపించారు. అయితే ఇక్కడ ఇవాళ మీరు ఎంతసేపు అధికారులనే దృష్టిలో పెట్టుకుని, అధికారులు అనేవాళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతారు, పార్టీని నడపరు కదా. పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కానీ పార్టీ నాయకులు అధికారుల ద్వారా చేయించాలి. అంటే ప్రభుత్వం పార్టీ పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలని ప్రభుత్వంలో ఇంప్లిమెంట్ చేయడానికి అధికారులను వాడుకోవాలి.
అవును.
అంతేగాని అధికారులే సర్వం అనుకుని పార్టీ నాయకులందరూ వాళ్ళు ఏదో ఐఏఎస్ పాస్ అయ్యారు కాబట్టి గొప్ప, వీళ్ళందరూ అనామకులు కాదు కదా. ఎన్నో కష్ట నష్టాలు వచ్చి ఎన్నో ఇది చేసి ప్రజల్లో ప్రజల మెప్పు పొంది నాయకులైనాడు.
అవును.
పార్టీ నాయకులు అనేవాళ్ళు అటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైందంటే ఇప్పుడు ఫైబర్ నెట్ అనే దాంట్లోనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఆ రోజు. దాంట్లో వంకబెట్టి ఆయన అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది.
అవును.
తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే దాంట్లో అనేక మంది ఉద్యోగస్తులు, వాళ్ళకి కనీసం దానికి ఏది ఆ ఉద్యోగంలో చేర్చుకోవటానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ లేనాళ్ళు, అర్హత లేనాళ్ళు.
సరైన అర్హతలు అయితే లేవు,
అలాగే సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో పనిచేసిన వాళ్ళు అనేక మంది ఇక్కడి నుంచి జీతాలు ఇచ్చారు అనేది ఉంది.
అవును.
ఆ ఆరోపణ తెలుగుదేశం పార్టీ కూడా చేసింది ఎన్నికల ముందు. అయిన తర్వాత, సీఎం అయిన తర్వాత కూడా ఇదిగో ఇంతమందికి అనవసరంగా ఇస్తున్నారు, దాదాపు 400-600 మంది ఎంతమందో ఈ విధంగా అక్రమంగా ఉద్యోగాలు పొందారు, వీళ్ళని తీసేయాలి, ఇప్పుడు ఇమీడియట్గా 400 మందిని తీయాలి అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇప్పటికి ఎన్ని నెలలు అయింది, ఒక్క వ్యక్తిని తొలగించారా? జీవి రెడ్డి కూడా పాపం అతనికి ఆ ఫైబర్ నెట్ ఇచ్చాడు. అతను చాలా దాన్ని ఏదో ఫైబర్ నెట్ని ఒక మామూలు దీన్ని చాలా మంచి దీన్ని తీసుకురావాలి, చంద్రబాబు నాయుడు గారికి బ్రెయిన్ చైల్డ్ అది, ఆయనకి నచ్చిన పథకం, దీన్ని చాలా రాష్ట్రాలు కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అప్పట్లో చూసినాయి, అతి చౌకగా ఇంప్లిమెంట్ చేశారు ఇంటర్నెట్ని, దీన్ని టీవీ కానీ వాటికి కనెక్షన్ ఇవ్వటం కానీ, ఒకే దాని నుంచి ఫోన్ కనెక్షను, ఇవన్నీ అతి చౌక ధరలకి ఇచ్చేశారు. దీన్ని ఇంకా బాగా తీసుకెళ్ళి చంద్రబాబు గారికి పేరు తీసుకురావాలని ప్రయత్నం చేశాడు.
అవును. అంటే అసలు ఏపీ ఫైబర్ నెట్ని ప్రక్షాళన చేయాలి అని ప్రయత్నం చేసినటువంటి జీవి రెడ్డి గారు ఇప్పుడు సడన్గా ఈ నిర్ణయం తీసుకోవడం వెనక కారణం ఏంటి అసలు?
అదే కదా ఇప్పుడు నేను అనేది అదే. దాంట్లో ఈ 400 మందిని తీయటం వరకు వచ్చేటప్పటికి ఆయన ఆ విషయం, ఇదిగో ఇంతమంది పనిచేస్తున్నారు, వీళ్ళందరికీ జీతాలు ఇస్తున్నాయి అనేది ఒకటి. తర్వాత జిఎస్టీ విషయంలో కడతం లేట్ అవుతే పెనాల్టీ పడే టైంలో నేను చూసి కట్టించాను, దాని మూలాన పెనాల్టీ ఆగింది అనేది ఒకటి ఆయన చెప్పాడు. అప్పటికే తెలిసిన సమాచారం ఏంటంటే ఆయన ఈ ఈడీ చేస్తున్న, అదే ఎండీ చేస్తున్నది ఏది దినేష్ కుమార్ అనే ఆయన కానీ ఇంకొక ముగ్గురు అధికారులు వాళ్ళు చేస్తున్న పనుల్ని, వాళ్ళు ఫైబర్ నెట్ని ఏ విధంగా దాన్ని నష్టపరుస్తున్నారనే విషయాన్ని, దుర్వినియోగం చేస్తున్నారు, నష్టపరుస్తున్నారనే విషయాన్ని కూడా ఆయన ఆ రోజున దానికి సంబంధించిన మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారికి, లోకేష్ గారికి, అలాగే చీఫ్ సెక్రటరీకి కూడా చెప్పాడు అనేది ఆయన కూడా చెప్పాడు, నేను అందరికీ చెప్పాను అని.
దుర్వినియోగం చేస్తున్నారు. అవును.
చెప్పిన తర్వాత కూడా యాక్షన్ జరగట్లా, ఫలితం రావట్లా. ఆ సేమ్ యాజ్ టీజ్గా అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్పిన దాన్ని అధికారులు ఇంప్లిమెంట్ చేయకపోతే ఏం చేయాలి? అప్పుడు చేయాల్సిందేంటి? ఇమీడియట్గా చీఫ్ సెక్రటరీ కల్పించుకోవాలి.
అవును.
ఆడికొచ్చేటప్పటికి వాళ్ళు రానప్పుడు ఏంటంటే, సరే ఇతనుకున్న కొంత మామూలు మీరు చెప్పినట్టు నార్మల్ రాజకీయ నాయకుడు ఏదో దక్క మొక్కలు తినేసి పదవి వస్తే చాలు, పదవి ఉంటే చాలు మనకి, దానికి ఆ ఫెసిలిటీసు, కారు, దానికి సంబంధించి ఇది సెక్రటరీలు ఉంటే చాలు అనుకున్నాడైతే సర్దేసుకుంటాడు, మనకు సంబంధం లేదని.
అవును.
కానీ ఇతనేంటి, దాన్ని ఫైబర్ నెట్ని బాగా పైకి తీసుకొచ్చి 1000 కోట్లు దానికి వర్త్ వచ్చేటట్టు చేసి చంద్రబాబు నాయుడు గారికి పేరు తీసుకురావాలనే తపంతో పనిచేశాడు కాబట్టి ఆ దాంట్లో కొద్దిగా అతను వెక్స్ అయి ఉంటాడు. పదే పదే చెప్పి చెప్పిన తర్వాత కూడా అవ్వకపోతే దాంట్లో అతను ప్రెస్ మీట్ పెట్టాడు అన్న. ప్రెస్ మీట్ పెట్టగానే తప్పు అనేది కూడా నా ఉద్దేశంలో అది కరెక్ట్ కాదు. ప్రెస్ మీట్ పెడితే అదేదో పాపమా, వెంటనే నువ్వు పిలువు ఇద్దరిని, ఎవరైతే సంబంధిత అధికారి అట్లాగే ఇతన్ని పిలిచి ఇద్దరిని ఈక్వల్గా ఓపెన్ మైండ్తో కూర్చోబెట్టి వాళ్ళని తప్పొప్పులు ఎవరు తప్పు అయితే వాళ్ళని మందలించవచ్చు. జీవీ రెడ్డి గారిని మందలించడంలో తప్పులే. చంద్రబాబు గారు పెద్ద ఆయన, సీనియరు, తనకు పదవి ఇచ్చినాడు, మా ఒక తండ్రి స్థానంలో ఉన్నాడు, మందలించడానికి ఆయన అర్హుడే. కానీ మందలించే విధానం
సార్ అసలు ఏంటి చంద్రబాబు గారితో జీవి రెడ్డి భేటీ అయినటువంటి నేపథ్యంలో ఆ భేటీలో అసలు ఏం జరిగింది
మామూలుగా తెలిసింది ఏంటంటే,
సార్?
నాకు అన్నీ తెలుసు, ఈయన మామూలుగా ఆయన అనే మాట అదే కదా, నువ్వు ఈ విధంగా బయటకి పబ్లిక్గా మీరు చేసి పార్టీని డ్యామేజ్ చేయొద్దు, నేను దాని మీద తీసుకుంటానంట. ఇంకొక విధంగా ఇంకొకసారి గనక ఈ విధంగా కనుక జరిగితే వేటు తప్పదు అన్నాడంట.
ఓకే.
వేటు తప్పలేదు మాట చాలా పెద్ద మాట కదా. ఇప్పుడు ఎప్పుడైతే వేటు తప్పదు అన్నాడో ఈయనకి నార్మల్గా అనిపిస్తుంది కదా, నేను ఇంత కష్టపడ్డాను కదా, పార్టీకే కష్టపడ్డాను కదా, కమిట్మెంట్తో ఉన్నాను కదా, నేను ఇవాళ కూడా పార్టీ మంచి కోసమే కదా నేను మాట్లాడింది, ఫైబర్గా నెట్ దీనికోసమే కదా నేను మాట్లాడింది, ఫైబర్ గ్రిడ్ దీనికోసం. ఇటువంటి సమయంలో నేను ఈ విధంగా మాట్లాడాడని అతను అఫెండ్ అయ్యి ఉండొచ్చు.
ఓకే.
కానీ నేను ఇదే మాట ఆ దినేష్ కుమార్ని పిలిచి, నువ్వు గనక ఈ విధంగా నువ్వు ఏం జరిగిందని కనుక్కుని ఇంకొకసారి కనుక నువ్వు ఈ విధంగా పని చేయకుండా ఉండి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే నీ మీద వేటు తప్పదని అంటారా?
అనగలరా చంద్రబాబు గారు? అంటే పార్టీ నాయకులైతే లోకం అంటే ఎట్లాగా? ఇప్పుడు ఒక ఐఏఎస్ అయితే అయి ఉండొచ్చు కాక, కానీ అతను ఇంప్లిమెంట్ చేయాల్సింది పార్టీ పాలసీ, ప్రభుత్వ తరఫున పార్టీ పాలసీలనే కదా ఇంప్లిమెంట్ చేయాల్సింది.
అవును.
రేపు దాన్ని గ్రౌండ్లో లెవెల్లో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సింది పార్టీ నాయకులే కదా. మరి అటువంటప్పుడు ఈ విధంగా చేయటం వలన ఒక విధంగా పార్టీ క్రమశిక్షణ అని కొంతమంది అంటున్నారు. పార్టీ క్రమశిక్షణ, ప్రభుత్వ క్రమశిక్షణ, అతను ఏదో జిఐడికి రిపోర్ట్ చేయమన్నారు అన్నాడు. 2 నెలల తర్వాత అతనికి మళ్ళీ ఇంపార్టెంట్ పోస్ట్ ఇస్తారు. కానీ ఈ ప్రాసెస్లో ఒక ముఖ్యమైన నాయకుడిని పార్టీ కోల్పోయింది కదా, పార్టీకి అది నష్టమేగా. మామూలు కార్యకర్త వేరు, ఒక నాలెడ్జబుల్ పర్సన్ వేరు. అవసరమైనప్పుడు ఏం జరిగిందనేది ఆ లూప్ హోల్స్ని వెలికి తీసి ఎదుటివాడి మీద దాడి చేయగలిగిన వ్యక్తిని, అటువంటి మనిషిని పార్టీ కోల్పోయింది కదా ఈ ప్రాసెస్లో.
అవును.
ఇట్లా ఒక్కొక్క దీంట్లో కొంతమందిని కోల్పోతుంటే పార్టీ పరిస్థితి ఏంటి? ఒకవేళ ఇతను చేసినా మరి పిలిచి అడిగారా, నువ్వు చేయటం ఏంటయా, ఇదేంటి మళ్ళా ఈ పని ఏంటని అడగలేదు కదా. మరి ఒకవేళ అడగాలా అడగలేదనేది సరే ఆయన ఇష్టం అనుకోండి. కాకపోతే ఇక్కడ ఈ ప్రాసెస్లో పార్టీ నష్టపోతుంది కదా అంటున్నా నేను.
అవును.
ప్రాసెస్లో మీరు మొదటిసారి కూడా అంత తీవ్రంగా అనకుండా ఉంటే, అంటే వేటు తప్పదు అనే మాట అనేటప్పటికి ఈయన కూడా అనుకుంటుంటాడు కదా,
ఓకే.
ఏంటి పదవి లేకపోతే మనం బతకలేమా, మన ప్రొఫెషన్ ఉంది హ్యాపీగా దాంట్లో సంపాదించుకోవచ్చు కదా, ఈ పార్టీలోకి వచ్చి నేను ఎదురు పెట్టాల్సి వస్తుంది డబ్బులు, ఇక్కడ నేను నా ప్రొఫెషన్ వదులుకుని 10 మంది నా దగ్గరికి వచ్చే పరిస్థితి వస్తే నేను ఈ విధంగా చేయటం ఎందుకని అనుకుని రిజిగ్నేషన్ ఇచ్చేసి ఉంటాడు.